ఏమిటా వాడి గొప్ప పెద్ద పోజువాడును ఆప్తాను ఒక చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే అందులో నేను ఎవరంటాడా తోసిపేరేస్తాడా ఊరికే పెరం పోపులా చెరపట్ల ఆడిపోకండి ఎవరా నీకు నానా అదే నాన్న నేను నీకంటే పొడుగు అద మాత్ర నేను నీ కొడుకు కూడా పోతానా నువ్వు ఆ తండ్రి గో కూడా పోతావు అర్థమైంది కదా నేను నీకు చేపలు ఇచ్చిన తండ్రిరా అలాంటిది ఓ చిన్న ఆటోగ్రాఫ్ పెడితే ఇవ్వా అసలు ఈ కప్పు లేదు తప్ప అలా కదా ఆడవాళ్ళ మధ్య నువ్వు నలిగిపోతావని అంటే ఆడవాళ్ళు నాకంటే ముఖ్యం అని న్యాచురల్ గా మా కురాలకి అంతే కదా బాబాయ్ అసలు నా ఆవేశం పెట్టుంటే అలా ఎక్కేస్తా పెట్రా రిజల్ట్ చెప్పడం నా వీక్నెస్ అని నీకు తెలుసు కదా విజయ్ ఇదంతా నాకు అనవసరం అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు ఇవ్వలే చెప్పు ఏంటన్నా ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం అవమానం మరి అది అవమానం కాదు గొప్ప అవకాశం అంతమంది జనం మధ్య కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది మీ కమనీ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు ఉర కుహరంలోంచి పెళ్ళిపికి కళ్ళలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి విజ్జి అవి ఇంక పోయే ఆ అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హారన్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్లీడర్ నువ్వు విక్కనుంటేలా విజయ్ ఏంట్రా అందరూ గుప్పుగా వచ్చేసారు విజయ్ బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలం మంటు ఎటైనా వెళ్ళి పార్టీ చేసుకుందాం ఆ విజయ్ రేపు బెంగళూరు మైల్ కి అనితం వెరీ హ్యాపీ సారీ ఫ్రెండ్స్ ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్ అదేంటి ప్రోగ్రామ్ అనితం వస్తే విజయ్ కి ఎవరు అక్కర్లేదు అంత అనితమయం అనితే లోకం ఎంతకి ఆ పదండి అమ్మాయి గారా ఏ అమ్మాయి గారు బాయ్ ఫ్రెండ్ గురించేనా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకునే ఎక్స్పీరియన్స్ ఇదే మరి ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్ స్టేషన్ కి తప్పకుండా రావాలి రాలేదేంటి ఆ టైమింగ్ మర్చిపోయి ఉంటానులేండి నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి అక్కడ ఇరుక్కుపోయి ఉంటారు నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను తప్పకుండా మాకు ట్రాఫిక్ జామ్ అవుతుందని తెలుసు కదా కాస్త ముందు బయలుదేరదు చెప్తాను ఏం వచ్చేస్తారేమీ అంట కదా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలాగే అంటారు అండి రాగానే ఎగిరించి అంతేసి వాడేసుకుని మనిషిని క్రిమి ఈ సౌండింగ్ నాది కాదు మరి ఎక్కడి నుంచి వచ్చింది ఎక్స్పీరియన్స్ రావడం నేను వచ్చిపోయింది మరి కనపడలేదు కావాలే కనపడలేదు నేను నీకు కనపడబపోతే అప్పుడు నువ్వు పడే టెన్షన్ ఆ టెన్షన్ లో నీకు వచ్చే కోపం ఆ కోపంలో నువ్వు పెట్టే బొంగబూతి ఎవరి భవన్ చూద్దామని చిన్న డెకరేషన్ ఇచ్చాను అందమైన పెయింటింగ్ బాట్లు అమ్మా పెయింటింగ్ నేను కోసం ఫుల్ ఇది ఫుల్ బాట్లు ఇది ఆపాట్లు ఇది రండి ఇంకా స్థలం కట్టారా అయ్యమ్మా మందు కొట్టానికి డబ్బులు లేవో అందుకని నువ్వు వేసిన పెయింటింగ్ నమ్మేసుకున్నాను ఈ పుల్ బ్యాట్లు యాప్ బ్యాట్లు ఈ కోటర్ బాబు వెళ్ళిపోతాయి బాబు ఇంకా తీసుకోండి చెప్పాను మంది అసలు నువ్వు కన్న తండ్రివేనా కూతురు మంచిగా చూస్తుంది పోయి నీకు డబ్బు అవసరం చూడాలా ఇంటికొచ్చి గోల్ చేస్తావా పైగా తెలిసిన పెయింటింగ్స్ నీ తౌడు కోసం అమ్మాయి చూస్తావా నా కూతురు పెయింటింగ్స్ నా ఇష్టం పెయింటింగ్స్ ఏంటి అవసరం అయితే కూతురు నమ్మేస్తాను మంచి బేరం ఉంటుంది చూడు అమ్మా అమ్మా ఎందుకు ఏడుస్తున్నా అమ్మా చచ్చిపోయిన అమ్మ గుర్తొచ్చున్నా అమ్మ చచ్చిపోయినందుకు కాదు నువ్వు బ్రతుకున్నందుకు ఏడుతున్నాను నువ్వు ఏడితేడిపోతుంది ముందు దుఃఖాలు అమ్మ ఖాళీ లాగా వచ్చేస్తాను సిగ్గులేనిచ్చా సిగ్గు లేనిట్టినా పర్వాలేదు మేగుర్ సమిచడవిజే గ్రేట్ మ్యాన్ మీ నాన్నన మాటకి బาสా పడతవా అబ్బా తండ్రి కడుపున ఎందుకు పుట్టా అని ఫీల్ అవుతున్నాను అది ఎప్పుడు ఉండేదే కదా Don't worry లోపలికి వెళ్లి రిలాక్స్ కమన్ కదా నేను బయ్య తప్పు అమ్మా నా పేరు అది తప్పు కాదు నేను కాదు నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తారంటే ఎలాగమ్మా ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేద్దు కానీ బెటర్ లక్ నెక్స్ట్ టైం ఈ టైం వేస్తే విశేషం అయిపోతుంది అయ్యో హరిశ్చంద్ర ఈ నిజం చెప్పే నీచు కూడా నాకు ఎందుకు ఇచ్చావు తండ్రి కోడి టైం అయిపోయిందట నా పెయింటింగ్ సెక్సిఫై చేయడానికి ఒప్పుకోనంటే ఒప్పుకోనన్నారు ఒప్పుకోకపోవడమే మంచిది విజయ్ నీ స్థిర వెనక ఉన్న సీక్రెట్ ఏమిటి అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్టులు వస్తారు అనిత పెయింటింగ్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే నడుస్తూ ఉంటుంది అందుకే ఒప్పుకోకపోవడమే మంచిది లేకపోతే గొప్ప కళాఖండాలు అనుకున్నావా నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా తనకు పేరేమో కానీ తను వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు పెట్టదు చెప్పు గూడు లేని గుడ్డు కొట్టిపోయిన గుడ్డు వదిలిపోని జిడ్డు సూపర్ ఈ పిల్లేని లడ్డు లేదా బాబు అదే ఉంది బాబు జాము లేని బ్రెడ్ ఉంది అమ్మాయినా నీ మాట నేను కాలాను ఈ ఐస్ వాడు తల్లితే అదే పూ మోహన్ సేవ ఎంత అందంగా ఉంటుందో దానికోసం విజయ్ బాబు అని జంట కత్తుల్లాగా మేఘడా వలవచారు లాగా భలే ఉందండి గుడ్ ఈవినింగ్ అనిత

ఈవేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు ఇష్టమైన బాపు గారు వస్తున్నారు మరి నాతో రానున్నావుగా అయితే నా కాల్ పట్టుకో విజయ్ నిజం చెప్పు నా పెయింటింగ్స్ కన్నా బాగున్నాయాీ ఎవరు పెయింటింగ్స్ వాళ్ళు తప్పుగానే ఉంటాయి అంటే

స్పన్సర్స్ని పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేయించాడు టోటల్లీ ఈ మూడు ఎట్ అండ్ హెవెన్ టు మేక్ ద షో ఈ క్రెడిట్ అంతా విజయదనం లేదు

Come on. Come on, guys. Chưa up, up, up. Come on, you know Thank you. Keep it up. Come on, relax.